షుగర్ వేయకుండా చాలా హెల్తీగా ఉండే మినప బెల్లం సున్నుండలు ఈరోజు తయారు చేస్తున్నాను. ఇది ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా వచ్చేసి మనం కొంచెం మినపప్పు తీసుకొని అలాగే అందులో కొంచెం రైస్ వేసుకుంటే కనుక మనకి మినప పౌడర్ చేసుకుంటాం కదా, అప్పుడు అది మన పంటికి తగలకుండా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట లడ్డూలు. అలాగే ఇక్కడ మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. పౌడర్లా చేసేసుకొని, పౌడర్లా చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం బెల్లం తురుము వేసేసుకొని తర్వాత మళ్ళీ కూడా ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని అంతటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడ మనకి బెల్లం ఉండలు తగలకుండా పౌడర్ లాగా కలిపేసుకోవాలి. తర్వాత ఆవు నెయ్యి ఇందులో బాగా మరిగించి కొంచెం కొంచెంగా వేసుకొని ఉండల్లాగా చుట్టుకోవడమే, అంతే రెడీ అయిపోతాయి మనకి చాలా హెల్తీగా ఉండే, టేస్టీగా ఉండే, ఫాస్ట్గా అయిపోయే బెల్లం నేతి మినప సున్నుండలు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ లేదంటే పూజల టైంలో కానీ ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటాయి. షుగర్ వేయకుండా చాలా హెల్తీగా ఉండే మినప బెల్లం సున్నుండలు ఈరోజు తయారు చేస్తున్నాను. ఇది ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా వచ్చేసి మనం కొంచెం మినపప్పు తీసుకొని అలాగే అందులో కొంచెం రైస్ వేసుకుంటే కనుక మనకి మినప పౌడర్ చేసుకుంటాం కదా, అప్పుడు అది మన పంటికి తగలకుండా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట లడ్డూలు. అలాగే ఇక్కడ మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. పౌడర్లా చేసేసుకొని, పౌడర్లా చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం బెల్లం తురుము వేసేసుకొని తర్వాత మళ్ళీ కూడా ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని అంతటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడ మనకి బెల్లం ఉండలు తగలకుండా పౌడర్ లాగా కలిపేసుకోవాలి. తర్వాత ఆవు నెయ్యి ఇందులో బాగా మరిగించి కొంచెం కొంచెంగా వేసుకొని ఉండల్లాగా చుట్టుకోవడమే, అంతే రెడీ అయిపోతాయి మనకి చాలా హెల్తీగా ఉండే, టేస్టీగా ఉండే, ఫాస్ట్గా అయిపోయే బెల్లం నేతి మినప సున్నుండలు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ లేదంటే పూజల టైంలో కానీ ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటాయి.